मोहन रेड्डी नया नया अध्यक्ष में ये एरिया का कंटेस्टेंट है, एमएलए कंटेस्ट किया सर राजू मुदिराज। पवन युवा मोर्चा का अध्यक्ष सर, ये मेदक का कंटेस्टेंट था परसों ट्वेंटी थ्री दिसंबर में विजय। ये महामंत्री जिले का मालिक है, काउंसलर भी है, चार बार काउंसलर।
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, కేంద్ర మంత్రి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినారు కాబట్టి వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదే రకంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాధవనేని రఘునందన్ రావు గారిని, బీజేపీ పార్లమెంట్ ప్రభారి గారిని వేదిక మీదకి రావాల్సింది రెడ్డి గారు, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, కోర్ సంగమేశ్వర్ మెదక్ పార్లమెంట్ కన్వీనర్ అర్జున్ రామ్ మేఘవాల గారికి స్వాగత సుమాలు సమర్పిస్తూ, ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇంటలెక్చువల్ మీట్ ఏర్పాటు ఆత్మీయ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాలు తెలియజేస్తూ, మన లక్ష్యం ఏ నాయకుడు నూట నలభై కోట్ల జనాలను తన కుటుంబ సభ్యులుగా భావిస్తూ ఇవాళ ఈ దేశాన్ని అభివృద్ధి పథం వైపు నడుపుతున్న మహనీయుని కోసం గెలిపించాలని ఒక సంకల్పం తీసుకోవాలని ఒక ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దిశగా మనందరం పనిచేసి మెదక్ పార్లమెంటును గౌరవనీయ బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి మనందరం కూడా.
మేధావుల సదస్సు మీటింగ్కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందు సంగమేష్ గారు చెప్పడం జరిగింది, మనకున్నటువంటి నాయకత్వం చాలా గొప్పనైనటువంటి నాయకత్వం, గొప్పనైనటువంటి నాయకుడు. ఈరోజు భారతదేశం అగ్రరాజ్యాలతోటి మరి పోటీ పడి అభివృద్ధిలో మొట్టమొదట మరి ఇప్పుడు ఉన్నటువంటి కింద స్థాయి నుంచి పై స్థాయికి రావడం అనేది చాలా గర్వకారణం. అందులో భాగంగానే ఈరోజు నరేంద్ర మోదీ గారు అందరిని దృష్టిలో పెట్టుకొని, అన్ని వృత్తుల వాళ్ళని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి మన భారతదేశాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, అన్ని వృత్తులలో చట్టాలను కుదిస్తూ మరి భారతదేశంలో చట్టాలను కుదిస్తూ అభివృద్ధి పథకంలో ముందుకెళ్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అదేవిధంగా విశ్వకర్మ వాళ్ళతో ఈరోజు ఏవైతే చిన్న సన్నకారు పనిముట్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారికి కూడా ఈరోజు ప్రతి ఒక్క పనిముట్ల వాళ్లకు మూడు లక్షల రూపాయలు ఇచ్చి వారిని ఆదుకున్నటువంటి ఘనత నరేంద్ర మోదీ గారిది. ఈ విధంగా చూసుకుంటూ పోతుంటే మరి మనం ఏ స్థానం నుంచి ఏ స్థానంకి వచ్చినామనేది భారతదేశంలో అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోదీ గారు ఉండాలనే సంకల్పంతో ప్రజలందరూ కూడా ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. రేపు రాబోయే ఎలక్షన్స్లలో పార్టీలకు అతీతంగా మరి ఎవరున్నా పర్వాలేదు, ఒకటే చూడాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా జనతా పార్టీ పువ్వు గుర్తు, పువ్వు గుర్తుకు ఓటేస్తే మన కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఉంటుందనే ఒక దృఢ సంకల్పంతో ప్రజలు ఉన్నారు. కాబట్టి దానిని మనం అందరం కూడా మరి ప్రతి ఒక్కరికి చేరే విధంగా మనము ముందుకెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
లా న్యాయశాస్త్రానికి సంబంధించినటువంటి పెద్దలు, గౌరవ కేంద్ర న్యాయశాఖ మంత్రులు మాన్యులు శ్రీ అర్జున్ రామ్ మేఘవాల్ గారు గౌరవనీయులు అంత దూరం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మనందరినీ ఆశీర్వదించి వారి సబ్జెక్టుకి సంబంధించి, జ్యుడిషియరీకి సంబంధించి, లాకు సంబంధించినటువంటి అనేక రీఫార్మ్స్ ని నరేంద్ర మోడీ గారు గత ఐదు సంవత్సరాల్లో తీసుకురావడం జరిగింది. చాలా మంది ఒక రామ మందిరం గురించో లేకపోతే ఇంకేదో ఒక దాని గురించి చెప్తా ఉంటాం, కానీ మనకు తెలియకుండానే మన జీవితాల్లో వచ్చినటువంటి అనేక మార్పులు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో వచ్చినటువంటి అనేక చట్టాల్లో వచ్చిన మార్పుల వల్ల ప్రజల జీవన స్థితిగతులు మారినాయి. ఉదాహరణకి నేను పార్టీలోకి వచ్చిన కొత్తలో గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారు ఒక మాట చెప్పేవారు. ఏమని? రఘునందన్, మేము చిన్నగా ఉన్నప్పుడు గోడల మీద రాసేవాళ్ళం, Article three seventy, abrogation of Article three seventy నేను బతికుండగా జరుగుతుందా అని నేను అనుకుంటుంటే, but a day has come, being the chairman of Rajya Sabha, I myself has introduced the bill of abrogation of Article three seventy అని వెంకయ్య నాయుడు గారు చెప్పినారు. మూడు వందల డెబ్బై అధికరణను రద్దు చేయాలని ప్రతి సంఘ సేవక్, ప్రతి జాతీయవాది, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కల దాదాపు ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక కల అది, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయాలని. చాలా మంది అన్నారు బీజేపీ వాళ్ళు ఎలక్షన్లు రాగానే రామ మందిరం కడతామని చెప్తారు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తామని చెప్తారు, ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తామని చెప్తారు, వీళ్ళతోటి ఏం కాదు అని చెప్పేటువంటి వాళ్ళు. కొంతమంది జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అయితే ఇంకొక మాట ముందుకు పోయి చెప్పిండ్రు, ఒక్క మోడీ కాదు వంద మంది మోడీలు వస్తే కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాదు అని చెప్పిండ్రు. అయిందా కాలేదు ఆర్టికల్ త్రీ సెవెంటీ? గౌరవనీయులు ఇట్లాంటి పెద్దలు న్యాయశాఖ మంత్రి వారి నేతృత్వంలో abrogation of Article three seventy, Article three seventy రద్దు అనేది ప్రతి భారతీయుడి కల.
జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలో అంతర్భాగం అని చెప్పి నాడు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు కేంద్ర మంత్రి ఉండి తనకు ఒక దేశానికి ఒక దేశానికి ఒకటే జెండా ఉండాలి, ఒకటే ప్రధానమంత్రి ఉండాలి, ఒకటే రాజ్యాంగం ఉండాలని నినదించి భారతీయ జనతా పార్టీ జనసంఘ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్ పోయి ఆస్పద పరిస్థితులలో మృతి చెందింది. అప్పటి నుంచి పంతొమ్మిది వందల యాభై నుంచి అది ప్రతి భారతీయుడి కల, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు. పెద్దలు ఇట్లాంటి న్యాయశాఖ మంత్రుల యొక్క నాయకత్వంలో నరేంద్రుడి కల ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం. రద్దయిందా కాలేదా? ఓట్ల గురించి మాట్లాడు, సీట్ల గురించి మాట్లాడమంటే కానూన్ల గురించి మాట్లాడుతున్నావు అని మీకు అందరికీ డౌట్ వస్తుండొచ్చు. ఓట్లు వస్తాయి, సీట్లు వస్తాయి, ఎవరికి ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా ప్రపంచంలో ఎవరు అవునన్నా కాదన్నా నాలుగు వందల సీట్లతోటి నరేంద్రుడు మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతాడు.
देखिए मित्रों, आज मैं संकल्प पत्र जो हमारा जो मैनिफेस्टो जो हमारे इस दो हज़ार चौबीस के जनरल इलेक्शन के लिए भारतीय जनता पार्टी का जो तैयार हो रहा है, उसके लिए कुछ सजेशन हमें लेने हैं जगह जगह से। तो इसके लिए एक इंटेलेक्चुअल मीट यहाँ पे एडवोकेट्स, डॉक्टर्स, कुछ वुमन ऑर्गेनाइजेशन से जुड़े हुए लोग, कुछ इंडस्ट्रियल सेक्टर से जुड़े हुए लोग, कुछ ट्रेडिंग एक्टिविटी से जुड़े हुए लोग, उनका एक एक मीट थी, इंटेलेक्चुअल मीट। उसमें मैंने इंटरेक्शन किया और जो हमारा जो मैनिफेस्टो बनेगा, जिसको हम संकल्प पत्र कहते हैं, दो हज़ार चौबीस के चुनाव के लिए, उनसे कुछ सुझाव लिए। तो ऐसा एक अच्छा इंटरेक्शन हुआ और मुझे आकर के यहाँ अच्छा लगा। सभी पदाधिकारी भी बैठे थे और मैं आपको भी कहता हूँ कि आपके मन में भी कुछ ऐसा सुझाव हो कि भारत को हम डेवलप्ड नेशन कैसे बना सकते हैं, तो आप भी हमारे मिस कॉल पे सुझाव दे सकते हैं nine zero nine zero nine zero two zero two four.